హాయ్ అండి, అందరికీ నమస్తే చిరంజీవి గారి ఫ్యాన్స్కి. సో ఈ యొక్క వీడియోలో డే 23 అనేది గడుస్తుంది కాబట్టి మన శంకర వరప్రసాద్ మూవీ వచ్చి ఈ యొక్క మూవీ అనేది ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని చెప్పి పూర్తి వివరాలు ఈ యొక్క వీడియోలో చెప్పబడుతుందండి. అలాగే ఇంకా ఒక 1 మంత్ అనేది కంప్లీట్ కాలేదు కాబట్టి ప్రస్తుతానికి అది G5 అనే ఓటీటీలోకి వెళ్తుందనమాట. సో దాని రైట్స్ కూడా మనం చెప్పాలి, ఓకేనా? సో వీడియోస్ని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూడమంటే నేను చెప్పేది ప్రతిరోజు చూడండి ఈ వీడియోని. సో ఓటీటీ రైట్స్ కూడా ఈ యొక్క మూవీ అనేది ఎంతకి అమ్ముడు పోతుంది అని చెప్పి అప్పుడు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఇటీవల అఖండ 2 మూవీ వచ్చింది. సో కలెక్షన్ల పరంగా కొంచెం బాగానే కలెక్షన్ చేసింది అని చెప్పి ప్రతిరోజు ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వెళ్తున్నాను అనమాట. సో ఆ మూవీ అనేది నెట్ఫ్లిక్స్లోకి వచ్చి ఆ మూవీ అనేది నెట్ఫ్లిక్స్లో 80 కోట్లకు అమ్ముడు పోయింది అనమాట. 80 ప్లస్ అదే 89 కోట్లకి అమ్ముడు పోయింది అనమాట. అలాగే మన శంకర వరప్రసాద్ మూవీ కూడా 5లోకి వెళ్తుంది కాబట్టి వాళ్ళు ఎంతకి కొనుక్కుంటారు ఈ యొక్క మూవీని అనేది మన లాస్ట్లో తెలుస్తుంది అనమాట. వన్స్ ఒక్కసారి ఓటీటీలోకి ఎంటర్ అయిన తర్వాత ఇక ఆ సినిమా డైరెక్టర్ది కాదు, ప్రొడ్యూసర్ది అయితే అస్సలు కాదనమాట. వన్స్ ఒక్కసారి ఓటీటీలోకి వెళ్ళిన తర్వాత అంటే డబ్బులు ఇచ్చేసి వాళ్ళు కొనుక్కుంటున్నారు కాబట్టి ఆ మూవీకి మనకి ఎటువంటి సంబంధం ఉండకూడదు ఇంకా, ఓకేనా? సో అదనమాట. అంటే మిగతా ఓటీటీస్ కూడా అమ్ముకోవచ్చు అనమాట. నార్త్ అమెరికా సైడు మిగతా ఓటీటీస్ అనేటివి ఉంటాయన్నమాట. అక్కడ తెలుగు వాళ్ళు చూడనాటికి, ఓకేనా? సో వన్స్ ఒకసారి వెళ్ళిన తర్వాత మీకు చాలా మందికి ఒక డౌట్ అయితే ఉండొచ్చు, బ్రో మన ఇండియాలో నెట్ఫ్లిక్స్ మళ్ళీ వచ్చి G5 ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఒక్కసారి ఓటీటీలోకి ఎంటర్ అయిన తర్వాత మిగతా ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా ఎంటర్ అవుతుందా అని అంటే వీళ్ళంతా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని మరీ వదులుతారండి, ఓకేనా? ఇప్పుడు నేను ఉన్నా, సో ఓటీటీ రైట్స్కి అడుగుతా, నేను ఒకరినే అడగను, రకరకాల ప్రదేశాలు ఉంటాయి కదా, సో అక్కడ ఉన్న ఓటీటీ ప్లాట్ఫామ్లు ఏవైతే ఉంటాయో, ఏ ఏ యాప్లు అయితే రన్ అవుతుంటాయో వాళ్ళందరినీ డీల్ చేసుకొని సో అక్కడున్న తెలుగు ప్రజలకి ఆ యొక్క ఓటీటీ ప్లాట్ఫామ్ అనేది ఒప్పుకొని నేను ఇస్తాను అనమాట, ఓకేనా? నా దగ్గర నుంచి కొనుక్కుంటారనమాట. సో అలాగే ప్రొడ్యూసర్ దగ్గర నుంచి కొనుక్కుంటారనమాట ఓటీటీ ప్లాట్ఫామ్ వాళ్ళు. సో ఎంతకి అమ్ముడు పోతుంది ఏంటి అని చెప్పి లాస్ట్లో తెలుస్తుందండి, ఓకేనా? సో వీళ్ళు షేర్ పరంగా కూడా ఇప్పుడు ప్రొడ్యూసర్ లాస్ అయితే షేర్ పరంగా కూడా కొంచెం లాభం అయితే పొందొచ్చు. ఇప్పుడు అఖండ 2 ప్రొడ్యూసర్ కొంచెం లాస్ అయి ఉంటాడు, ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి 80 ప్లస్ 89 కోట్లు లాభం పొందాడా లేదా? సో అదనమాట, ఈ విధంగా పొందొచ్చు అనమాట. అంటే ప్రొడ్యూసరు సినిమా దగ్గర నుంచి సినిమా థియేటర్ దగ్గర కొంచెం లాస్ అయితే ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి లాభం పొందొచ్చు, అలాగే అది అనమాట. సో ఆల్రెడీ మన శంకర వరప్రసాద్ మూవీ వచ్చి 390 ప్లస్ అని అనేది సంపాదించేసింది కాబట్టి ఉంది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చెప్పేస్తానండి మిమ్మల్ని నేను ఎందుకు. సో ఇక చూసుకున్నట్లయితే ప్రీమియర్ షోల ద్వారా వచ్చి 9.35 లక్షలు అయితే సంపాదించింది. అంటే 9 కోట్ల 35 లక్షలు అయితే సంపాదించింది. ఆల్రెడీ మీకు తెలిసిందే. మెయిన్ విషయం అండి, ఈ రోజు డే 23 అనేది గడుస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ యొక్క మూవీ వచ్చి ఈ రోజు డే 23 అనేది గడుస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ యొక్క మూవీ వచ్చి 50 లక్షల వరకే సంపాదించింది అనమాట. నిన్న డే 22 కాబట్టి టోటల్ ఇండియన్ నెట్ కలెక్షన్ లో చూసుకున్నట్లయితే ఈ యొక్క మూవీ వచ్చి 54 లక్షలు అయితే సంపాదించింది అనమాట. కోటి కోటి కూడా దాటలేదు అనమాట. ఓకేనా? సో డే 21 చూసుకున్నట్లయితే 2.5 క్రోర్స్ అయితే సంపాదించింది. అంటే 2 కోట్ల 5 లక్షలు అయితే సంపాదించింది అనమాట. ప్రీమియర్ షోల ద్వారా వచ్చి 9 కోట్ల 35 లక్షలు అయితే సంపాదించింది అనమాట. మన ఇండియాలో ఓన్లీ నెట్ కలెక్షన్. ఇంకా కెనడాలో మళ్ళీ వచ్చి north America side, Australia side మొత్తంగా అటు ఇటు చూసుకున్నట్లయితే 15 కోట్ల దాకా అయితే సంపాదించింది. ఆల్రెడీ మీకు తెలిసిందే. సో అటు ఇటు చూసుకోండి ఫిగర్, నేను ఊరమారిగా చెప్తున్నాను అనమాట. ఓకేనా? సో ఇక చూసుకున్నట్లయితే డే 1 చూసుకున్నట్లయితే 32 కోట్ల 25 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ ఇది. ఓకేనా? సో డే 2 చూసుకున్నట్లయితే 18 కోట్ల 75 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ ఇది. ఓకేనా? సో డే 3 చూసుకున్నట్లయితే 19 కోట్ల 5 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ ఇది. ఓకేనా? సో డే 4 చూసుకున్నట్లయితే 22 కోట్లు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ ఇది. ఓకేనా? సో డే 5 చూసుకున్నట్లయితే 19 కోట్ల 5 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ ఇది. ఓకేనా? సో డే 6 చూసుకున్నట్లయితే 18 కోట్ల 9 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ ఇది. డే 7 చూసుకున్నట్లయితే 17 కోట్ల 65 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ ఇది. ఓకేనా? 10 చూసుకున్నట్లయితే 8 కోట్లు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్. డే 9 చూసుకున్నట్లయితే సో 5 కోట్ల 75 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్. డే 10 చూసుకున్నట్లయితే 4 కోట్ల 2 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ ఇది. డే 11 చూసుకున్నట్లయితే 3 కోట్ల 3 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ ఇది. డే 12 చూసుకున్నట్లయితే 2 కోట్ల 65 లక్షలు అయితే సంపాదించింది అనమాట Indian net collection. So day 13th చూసుకున్నట్లయితే 4 కోట్ల 25 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్. డే 14th చూసుకున్నట్లయితే 6 కోట్ల 2 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్. డే 15th చూసుకున్నట్లయితే 5 కోట్లు సంపాదించిందండి ఇండియన్ నెట్ కలెక్షన్. ఓకేనా? సో డే 16th చూసుకున్నట్లయితే 2 కోట్ల 1 లక్ష అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్. డే 17th చూసుకున్నట్లయితే 1 కోటి 3 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్. డే 18th చూసుకున్నట్లయితే 1 కోటి 3 లక్షలు అయితే సంపాదించింది అనమాట Indian net collection. So day 19th చూసుకున్నట్లయితే 1 కోటి 1 లక్ష మాత్రమే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్. డే 20th చూసుకున్నట్లయితే 1 కోటి 6 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్. డే 21 చూసుకున్నట్లయితే 2 కోట్ల 5 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్. డే 22 చూసుకున్నట్లయితే 54 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్. డే 23 చూసుకున్నట్లయితే 50 లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఒక లైవ్ డేటా అండి, ఈ వీడియో అప్లోడ్ చేయగానే మారిపోయే అవకాశం ఉంది. ఓకేనా? సో ఇక టోటల్ గా ఇండియన్ నెట్ కలెక్షన్ చూసుకున్నట్లయితే 207 కోట్ల 69 లక్షలు. అంటే టోటల్ గా ఇండియన్ గ్రాస్ లో చూసుకున్నట్లయితే 245 కోట్లు ఉందన్నమాట ఇప్పుడు ప్రస్తుతానికి. దాంట్లో జిఎస్టి పే చేసిన తర్వాత వాళ్ళకి ఎంత వెళ్తుందంటే ప్రొడ్యూసర్కి, డిస్ట్రిబ్యూటర్కి, మళ్ళీ వచ్చి థియేటర్ ఓనర్కి వాళ్ళకి 207 కోట్ల 69 లక్షలు ఓకేనా? ఇది ఇండియన్ నెట్ కలెక్షన్. అది పనిగా Indian net collection, Indian net collection అంటున్నాను ఎందుకంటే మీకు అర్థం అవ్వడానికి. ఓకేనా? ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే 70 కోట్ల పైనే ఉందని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక టోటల్గా వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి దీనికి 390 ప్లస్ అయితే ఉందన్నమాట. ఓకేనా? సో ఇక చూసుకున్నట్లయితే షేర్ పరంగా ఎంత వచ్చింది ఏంటి అని చెప్పి లాస్ట్లో వీళ్ళకి తెలుస్తుందండి. అది ఇప్పుడల్లా రివీల్ చేయరు అనమాట. అది రివీల్ చేసేదానికి అవకాశమే లేదు నాకు తెలిసి. సో ఎవరైనా రివీల్ చేస్తే అది మ్యాక్సిమం ఫేక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? సో వీళ్ళు ఎక్కువగానే లాభం పొందారని చెప్పి క్లియర్లీ క్లారిటీగా పూర్తిగా ఉందన్నమాట. సో ఇక చూసుకున్నట్లయితే North America side, Australia side దీనికి టికెట్స్ అయితే బాగానే అమ్ముడు పోతాయి అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి దీని యొక్క బజ్, దీని యొక్క హైప్ అనేది ఎలా ఉందంటే వీక్ ఎండ్ అయితే చాలు, ఆదివారం అయితే చాలు, హౌస్ఫుల్ హౌస్ఫుల్ హౌస్ఫుల్. ఎక్కడైనా సరే శనివారం ఆదివారం ఈ 2 రోజులు హౌస్ఫుల్ అనమాట. ఎక్కడైనా సరే శనివారం నైట్ అయితే హౌస్ఫుల్ అనమాట, హౌస్ఫుల్ అనమాట. చూసుకున్నట్లయితే చిరంజీవి గారు చాలా బిజీ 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 బిజీగా ఉన్నాడు అనమాట. అది మీకు తెలిసిందే దేనికున్నాడో ఏంటో అని. సో రామ్ చరణ్ గారికి ఉపాసన గారికి పుట్టిన పిల్లలు అంటే ఎలాగైనా సరే ఇప్పుడు చిరంజీవి గారు తాత అయిపోయాడు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు తాత అయిపోయారు కాబట్టి సో వాళ్ళు చాలా బిజీగా అయితే ఉన్నారు. అది ఇంకా వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ఏం చెప్తారు ఏంటి అనేది తెలియట్లేదు అనమాట. సో ఇక చూసుకున్నట్లయితే చిరంజీవి గారు చాలా బిజీగా ఉన్నారు కాబట్టి ఈయన చేతిలో ఒక 5 సినిమాలు 4 సినిమాలు అయితే ఉన్నాయన్నమాట. ఒకటి మెగా 158 ఆ మూవీ అయితే వస్తుందన్నమాట. సో దానికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు అనేవి శరవేగంగా అయిపోతున్నాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే విశ్వంభర ఈ యొక్క మూవీ వచ్చి జూలై కానీ జూన్ కానీ 9వ తేదీ రిలీజ్ అవుతుంది. అది ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. సో ఇంకా చూసుకున్నట్లయితే శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో కూడా ఒక మూవీ అయితే వస్తుందన్నమాట. సో ఇంకో మూవీ వచ్చి ఆటో జాని పూరి జగన్నాథ్ గారు తీస్తున్నారు అనమాట. నేనైతే ఈగర్లీ ఆ యొక్క మూవీకి అయితే వెయిటింగ్ అనమాట. ఎందుకంటే పూరి జగన్నాథ్ గారు చాలా దెబ్బతిని ఉన్నాడు. చిరంజీవి గారు ఎవరైనా సరే టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎవరైనా డౌన్ అవుతున్నారంటే హైప్ని పెంచి వాళ్ళని లేపేదానికే చూస్తాడనమాట. ఎవరిని డౌన్ కానీయకుండా చూస్తాడనమాట, ముఖ్యంగా డైరెక్టర్ల విషయంలో. అది నేను చాలాసార్లు గమనించాను, వినున్నాను కూడా. ఓకేనా? సో ఇవంటి కలెక్షన్స్ అనేటివి. అది కాకుండా దురంధర్ 2 పార్ట్ 2 ట్రైలర్ కూడా వదిలేరు. అది మీరు చేయమంటే నేను చేస్తానండి. అది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పాలన్నమాట. దురంధర్ గురించి నాకు పూర్తి డీటెయిల్స్ అనేటివి వచ్చాయన్నమాట. సో చేయమంటే చేస్తాను, కలెక్షన్ల పరంగా కానీ స్టోరీ పరంగా కానీ ఏదైనా సరే, ఎనీథింగ్ ఏదైనా సరే మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మీరు చేయమంటే చేస్తాను. నాదో చిన్న మనవి, ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకుని వస్తాను అనమాట. ఓకే.